వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu tv సమర్పణ. ప్రొద్దుటూరు పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద ఏపీ దళిత సమైక్య రాష్ట్ర అధ్యక్షులు కొత్తపల్లె ఎల్లయ్య ఆధ్వర్యంలో దళితవాడలోని సమస్యపై ప్రజా సంఘాలు నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Kothapalle Ellaiah, Anandarao, Lakshmidevi, CPM Satyanarayana, PDS Obulesu, MRPS Narasimhulu, MRPS Chennamma, రాష్ట్ర మాల మహానాడు జిల్లా అధ్యక్షులు పుల్లయ్య, దళిత సమైక్య బాలకుమార్, కొండయ్య బాలాజీ, ఏసుదాసు తదితరులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
మురికినీటి సైడ్ కాలువను వెంటనే మురికినీటి సైడ్ కాలువను వెంటనే మురికినీటి సైడ్ కాలువను వెంటనే నిర్మించాలి.
నిర్మించాలి. నిర్మించాలి.
సైడ్ కాలువను కొత్తపల్లి కాలువలో కనెక్షన్ వెంటనే కొత్తపల్లి కాలువలో కనెక్షన్ వెంటనే
నిర్మించాలి. ఇవ్వాలి. ఇవ్వాలి.
Malupu tv వీక్షించే వారికి స్వాగతం. ప్రస్తుతం మనం ప్రొద్దుటూరు పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద ఉన్నాము. ఇక్కడ ప్రొద్దుటూరు పట్టణంలోని మోడంపల్లి వీధిలోని శ్రీ లక్ష్మీనరసింహ స్వామి ఆలయం దగ్గర ఉన్నటువంటి దళితవాడలో రోడ్డు పైన మురుగునీరు పారుతుందని అధికారులు పలుసార్లు చెప్పినా సమస్యను సరిగా పట్టించుకోవడం లేదని, అక్కడ మురుగునీరు పారడం వల్ల ప్రజలు అనారోగ్య పాలవుతున్నారని, ఆ మురుగునీరు అక్కడే నిల్వ ఉండటం వల్ల ఆ దళిత వాడలో ఉండే ప్రజలకు మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ వంటి జబ్బుల బారిన పడుతున్నారని, ఇక్కడ తక్షణమే ఈ దళితవాడలో వివక్షత చూపకుండా వీరు ఈ దళితవాడలో సైడు కాలువ నిర్మించి దీనిని కొత్తపల్లెలోని మురికి కాలువలోకి కలపాలని, దీనికోసం మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇచ్చేయడానికి ఇక్కడ ప్రజా సంఘాల వారు ఇచ్చేసి ఉన్నారు. ఆ ప్రజా సంఘాల వారి మాటలను మనం ఈ Malupu tv ద్వారా విందాం. సార్ నమస్తే సార్, మీ సమస్య ఏమిటి? మీరు ఎందుకు ఇక్కడ ఈ మున్సిపల్ కార్యాలయం వద్ద ఎందుకు ఈ ధర్నా నిర్వహిస్తున్నారు? ఈ ధర్నా గల ప్రధాన కారణము మా మలుపు టీవీకి చెప్పగలరు.
ప్రొద్దుటూరు మున్సిపాలిటీ పరిధిలో 16వ వార్డు ఎస్సీ మాదిగ కాలనీలో దాదాపుగా 200 కుటుంబాలు ఉన్నాయి. దాదాపు జనము ఒక 1000 మంది దాకా ఉంటారు. అయితే సిమెంట్ రోడ్లు నిర్మించారు, కొంతవరకు కాలువలు, సైడు కాలువలు నిర్మించారు. ఆ సైడు కాలువల నీళ్లు ఎటు పోవడానికి దారి లేక కాలువలు పొంగి పొర్లుతూ పబ్లిక్ రస్తాలకు వచ్చి చెరువులాగా ఒక కుంటలాగా అక్కడ కనిపిస్తూ ఉంది. నడవడానికి ప్రధాన రహదారి అయినటువంటి ఆ దారిలో నీళ్లు ఉండడం చేత, మురికి నీరు ఉండడం చేత నడవాలంటే కష్టంగా ఉంది. ఎటు దారి లేదు, ఆ మెయిన్ రస్తానే దారి వెళ్ళాలి. అలాగే అక్కడనే నరసింహస్వామి గుడి కూడా ఉంది. ఆ నరసింహస్వామి గుడిలోకి భక్తులు వెళ్ళాలన్నా, బయటికి రావాలన్నా, లోపలికి వెళ్ళాలన్నా ఆ మురికి నీటిలోనే పోవాల్సి వస్తూ ఉంది. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇట్లా భక్తులు ఇబ్బంది పడుతున్నారు, ఎస్సీ కాలనీలోనూ ఉన్నటువంటి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అయితే మేము ఒకటే చెప్తున్నాం, మున్సిపాలిటీ వారికి చెప్పాము, వార్డు కౌన్సిలర్కి కూడా చెప్పాము. వార్డు కౌన్సిలరు తాత్కాలికంగా ఆ నీటినంతా మోటార్లు పెట్టి కొట్టిస్తున్నాడు. అయితే మళ్ళీ తెల్లవారేతలికి నీళ్ళు వస్తున్నాయి. ఇది శాశ్వత పరిష్కారం కావాలని చెప్పేసి మేము అడగగా మున్సిపాలిటీలో పెట్టి డబ్బు శాంక్షన్ చేయించాడు, కాలువ మంజూరు చేయించాడు. అయితే అక్కడనే గుడికాడ ఉత్తరం దక్షిణంగా ఉన్నటువంటి సిమెంట్ రోడ్డుకు ఒకవైపు కాలువ నిర్మిస్తే, సైడు కాలువ నిర్మిస్తే ఆ సైడు కాలువలో నుండి కొత్తపల్లె కాలువలో కనెక్ట్ అవుతే మాకు నీటి సమస్య, మురికి నీటి సమస్య ఉండదు. సిమెంట్ రోడ్డు అయితే నిర్మించారు, కాలువ నిర్మించేటప్పుడు మర్చిపోయినారు, కావాలని నిర్మించలేదో మాకు తెలియదు. ఇప్పుడు కాలువ అయితే చాలా ప్రాబ్లంగా ఉంది, కాలువ లేక నీళ్ళన్నీ నిలబడుతున్నాయి. కాబట్టి వెంటనే కాలువ నిర్మించాలని చెప్పేసి మేము కమిషనర్ గారిని వేడుకుంటున్నాం. మరి 23వ తారీఖున పనులు మొదలు పెట్టారు. పనులు మొదలు పెడితే కొత్తపల్లె కాలువగా ఆనుకొని ఉన్నటువంటి ఒక 10 కుటుంబాల వాళ్ళు అక్కడ అగ్రవర్ణస్తులు అడ్డుకున్నారు పనుల్ని. వాళ్ళు సంబంధం లేని వ్యక్తులు పనుల్ని అడ్డుకుంటే ఎందుకు ఆఫ్ చేయాలి? మీకున్నటువంటి అధికారంతో ఎందుకు కాలువను నిర్మించలేకపోతున్నారు? మరి అడ్డుకుంటున్నారు అంటే మాదిగల కాలనీ నీళ్లు మా అగ్రవర్ణ ఇంటి ముందర సైడు కాలువలోకి వచ్చేదానికి వీలు లేదని చెప్పేసి వాళ్ళు ఆ విధంగా సంకేతాలు ఇస్తూ అక్కడ పనులను అడ్డుకున్నారు. మురికి నీరు పారేదానికి కూడా కులవివక్షత చూపడం చాలా అన్యాయం, ఇది దారుణం. మరి కొత్తపల్లె పబ్లిక్ కాలువ, మురికినీటి కాలువ రామేశ్వరం నుండి దాదాపు సినీ హబ్బు అట్లా కొత్తపల్లె పంచాయతీలో కలుస్తూ ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి రామేశ్వరంలో ఎస్సీ కాలనీ ఉంది, పెన్నానగర్లో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. మరి అన్ని కులాలు మోడంపల్లె వరకు అన్ని కులాల నీళ్లు ఆ సైడు కాలువలో, ఆ పబ్లిక్ కాలువలో, కొత్తపల్లె కాలువలో కలుస్తూ ఉంటే లేని అంటరానితనం. మరి కేవలం మోడంపల్లె హరిజనవాడలో ఉన్నటువంటి కాలనీ వాసుల మురికి నీరు ఆ కాలువలో కలిస్తే ఎందుకు మీకు వివక్షత, మీరు ఎందుకు బాధపడుతున్నారని చెప్పేసి మేము అగ్రవర్ణాలను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు కంప్యూటర్ యుగంలో ఉన్నాం, రాతి యుగం పోయింది. రాతి యుగంలో కంప్యూటర్ యుగంలోకి వచ్చినా కూడా ఇంకా వివక్షతన, మురికి నీరు పారేకాడ కూడా వివక్ష చూపుతారా? మేము సమాజంలో భాగం కాదా? మేము సమాజంలో లేమా? మేము ఈ మున్సిపాలిటీ పరిధిలో నివసిస్తున్నామా లేదా? ఏమిటి ఈ వివక్షత అని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ ప్రొద్దుటూరులో చాలా కాలువలు పారుతున్నాయి. మరి మడూరు కాలువ పారుతుంది. మడూరు కాలువలో కూడా మరి ఇక్కడ అక్కడ రామేశ్వరంలో మొదలవితే మరి బల్లవరము, శ్రీనివాసనగరు, మరి కొత్తపల్లి పంచాయతీలోకి అది విస్తరించి ఉంది. మరి అక్కడ ఉన్నటువంటి వేలాది కుటుంబాలు, బల్లారంలో ఎస్సీ కుటుంబాలు, శ్రీనివాసనగర్లో ఎస్సీ కుటుంబాలు, వాళ్ళన్నిటినీ ఎస్టీ కుటుంబాలు, ఆ కుటుంబాల నీళ్ళన్నీ కూడా మడూరు కాలువలో పోతున్నాయి. మరి ఏ ఒక్కరు కూడా ఇంతవరకు అభ్యంతరం చెప్పలేదు. మోడంపల్లి అగ్రవర్ణాలకే ఎందుకు ఈ వివక్ష, ఈ అభ్యంతరాలు అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. కేవలం ఒక 10 మంది వద్దని చెప్తే మున్సిపాలిటీ వాళ్ళు పనులు ఆపడాన్ని కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మరి మీకున్నటువంటి అధికారము, మీకున్నటువంటి చట్టము ఏమవుతుంది? మీరు అక్కడ నిలబడి ఎందుకు పనులను చేయించలేకపోతున్నారు? పనులు చేయించి మురికి కూపం నుంచి మా కాలనీని ఎందుకు కాపాడలేకపోతున్నారు? ఇప్పుడే వర్షం వస్తాయి, వర్షాకాలం వస్తుంది. వర్షాకాలం వచ్చినప్పుడు ఇంకా నీళ్లు ఎక్కువయ్యి ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది, మురికి నీరు అంతా వచ్చే పరిస్థితి ఉంది, జబ్బులు వచ్చే పరిస్థితి ఉంది. ఏ ఒక్కరికి జబ్బు వచ్చినా కూడా మున్సిపాలిటీ వారే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూడా కుల వివక్షత వీడి మరి అగ్రవర్ణాలతో మాట్లాడి అక్కడ కాలువను నిర్మించాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తే, ఆ కాలువ నిర్మిస్తే ఆ సైడ్ కాలువలో నీళ్ళన్నీ కొత్తపల్లె పబ్లిక్ కాలువలో పోతాయి, మాకు ఎలాంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా కూడా మా మీద అగ్రవర్ణాలు జాలి చూపొద్దు. మేము కూడా మనుషులమే అని గుర్తిస్తే చాలు, మేము కూడా ఈ సమాజంలో భాగమని గుర్తిస్తే చాలు. ఇంకా ఏంది కుల వివక్షత, ఇంకా ఏంది వాళ్ళ నీళ్ళు ఇళ్ళ నీళ్ళు తూ అనుకుంటేనే సిగ్గుగా ఉంది. ఇది ఈ సమాజంలో మారాలి. మేము మారినాం, ప్రశ్నిస్తున్నాం, మీరు కూడా మారాలి. మరి రాజ్యాంగం ఉందా? రాజ్యాంగం అమలవుతుందా? ఈ అధికారులు రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటున్నారా? రాజ్యాంగంలో ఆర్టికల్ 17 కుల వివక్షతను రూపుమాపాలని చెప్తా ఉంటే ఇంకా కుల వివక్షత కొనసాగుతూనే ఉంది. కేవలం కాలువను నిర్మాణాన్ని అడ్డుకున్నారంటే ఇది కుల వివక్షతే కానీ ఇంకా ఇంకోటి కాదని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. కుల వివక్షతను మా మీద చూపుతున్న వారిని పైకి వారితో మాట్లాడి వారితో సత్ప్రవర్తన కలిగించి వారిని మా ఆ కాలువ నిర్మించాలని చెప్పేసి కమిషనర్ గారిని డిమాండ్ చేస్తున్నాం. జై.
ఇప్పుడు సిపిఎం కార్యదర్శి సత్యం సార్ గారు మాట్లాడతారు, వారి మాటల్లో విందాం.
సార్ నమస్తే సార్.
నమస్తే. ప్రొద్దుటూరు మోడంపల్లి ఎస్సీ కాలనీలో మురికి నీళ్ళన్నీ కూడా కాలువలు లేక రోడ్లపైకి వస్తున్నాయి. ఆ దాంట్లో నుంచి ఈదుకుంటూ తిరగాలన్నా మేమని చెప్పేసి అక్కడ కాలనీ ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. అంటే కాలువలు పనిచేసిన వాళ్ళు అది పూర్తి చేయకుండా ఎందుకు మధ్యలో ఆపారు? ఎవరి ఆటంకం ఇది దీనివల్ల ఉంది? కమిషనర్ గారు దీని మీద అవసరమైతే అక్కడ పోయి పరిశీలించి ఎందుకు నీళ్లు ఎక్కడికి పోవడం లేదు, ఎక్కడికి తీసుకోవాలనేది స్పష్టంగా ఆలోచన చేయాలా. దీన్ని ఇంతవరకు చూడు, అక్కడ ఉన్నటువంటి కాలనీ ప్రజలు ఆ సమస్య మీద మున్సిపల్ ఆఫీస్కి వచ్చి ఆందోళన చేయాల్సిన పరిస్థితి ఈరోజు ఇక్కడ ప్రొద్దుటూరులో కల్పిస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే దీన్ని కమిషనర్ గారు ఆలోచింపజేయాలా. అదే కాదు, పైన కూడా కొన్ని కాలువలు పూడ్చినారు. దుర్మార్గం ఏమంటే మన పాలకులు కొందరు నాయకులు ఉన్నారు, కాలువలు పూడ్చారు. కాలువలు పూడ్చే ఈ పట్టాలు కూడా చేయించుకున్నారు. ఎంత దుర్మార్గంగా ఉందంటే అధికారం చేతిలోకి వస్తే ఏమైనా చేసేదానికి నాయకులు తయారై ఉన్నారు. ఇది దుర్మార్గమైన ఆలోచన. కాబట్టి ఇటువంటి వాళ్ళను ఏరి పారేయాలా. ఆ రకంగా మురికి వాళ్ళు అడుగుతున్నది ఏంది, మురి కాలువలో కాలువ పడి నీళ్లు పోవాలా, ఇవి పోకుండా ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని తొలగించమని చెప్పి దాదాపు 2 నెలల నుంచి అడుగుతా ఉంటే చలనం లేదు వీళ్ళకి అధికారులకు. వెంటనే పరిష్కరించకపోతే ఇదే మున్సిపల్ ఆఫీస్ను ముట్టడి చేస్తామని చెప్పేసి కూడా మేము సిపిఎం పార్టీగా ప్రజా అందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి దళితులకు మద్దతు తెలుపుతూ మున్సిపల్ ఆఫీస్ని ముట్టడి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా.
ప్రస్తుతం మనం ప్రొద్దుటూరు పట్టణంలోని ప్రొద్దుటూరు మున్సిపాలిటీ కార్యాలయంలోని కమిషనర్ గారి దగ్గర ఉన్నాము. ప్రొద్దుటూరు పట్టణంలోని మోడంపల్లి వీధిలోని దళితవాడ సమస్య గురించి కమిషనర్ గారితో మాట్లాడడం జరిగింది. ఆ దళితవాడలో పనులు ఎప్పుడు చేపడతారు వంటి వివరాలు, తర్వాత దళితవాడలో నిజంగా వర్ణ వివక్షకు గురవుతున్నారా, లేకపోతే కమిషనర్ గారు తాను ఉన్నంత వరకు ఇట్లాంటి వర్ణ వివక్షకు తావివ్వకుండా సార్ గారు ఏమన్నా చెప్తారో వారి మాటల్లోనే విందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే మన మోడంపల్లి అక్కడ ఉన్నటువంటి హరిజన వాడికి సంబంధించినటువంటి పెద్దలు వాళ్ళ లీడర్స్ అంతా కలిసి ఇప్పుడే రావడం జరిగింది. కానీ నేను వచ్చిన 40 రోజుల్లోనే వచ్చిన ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లోనే అక్కడ ప్రాబ్లం రైజ్ అయింది. సెకండ్ వీక్ 15 డేస్ తర్వాత నేను వెంటనే అక్కడ విజిట్ కూడా చేయడం జరిగింది. పేపర్లో ఏదైతే వస్తానే చూశాను. తర్వాత నేను మా ఇంజనీర్స్ను అలర్ట్ చేసేసి అక్కడ ఉన్నటువంటి ముందు, ఎందుకంటే అక్కడ వెళ్ళి చూస్తే నాకు న్యాచురల్గా ఉన్న సోర్స్ ఇంతకుముందు ఎప్పుడో గత 30-40 ఏళ్ళుగా ఉన్నటువంటి సోర్స్కి అంతా ఎవరు ప్రైవేట్ ల్యాండ్ వల్ల హద్దు చేసుకోవడం వల్ల అక్కడ ప్రాబ్లం ఏర్పడిందని అర్థమైపోయింది అక్కడ. సో వెంటనే నేను మా వాళ్ళకి చెప్పేసి మా అక్కడ ఉన్నటువంటి మా దగ్గర ఉన్నటువంటి గల్ఫ్ పర్మిషన్ ద్వారా ముందు తోడించడం జరిగింది. 2-3 సార్లు చేశారు. తర్వాత పంపింగ్ కూడా 2 టైమ్స్ చేయించాను నేను. కానీ ఇంతలోనే దానికి టెండర్ ఆల్రెడీ పిలవడం జరిగింది కాబట్టి కాంట్రాక్టర్ని కూడా పిలిచి మాట్లాడాను. సరే వారు ఏదో కొన్ని కాంట్రాక్టర్ అందుబాటులో లేకపోవడం వల్ల మొన్ననే వచ్చి నా దగ్గరికి వచ్చాడు, వర్క్ మొదలు పెడతా అన్నాడు. సో అవతల కాలువలో ఏదైతే మనము ఈ కొత్తపల్లి కాలువలోకి మనకు లీడ్ తీసుకొని చేస్తామనే దాంతో మనం ఆల్రెడీ టెండర్ ఎప్పుడో పిలిచి ఉంది కాబట్టి ఆ పనిని పూర్తి చేయిస్తాం. ఎందుకంటే నేను ఆల్రెడీ ఆ కొత్తపల్లి కాలువను కూడా విజిట్ చేశాను. అక్కడ కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఉన్న డ్రైన్లో కూడా డీసిల్ట్ కొంచెం అన్ని ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి అది కూడా ముందు ఈరోజే మొదలు పెట్టమని చెప్పాను నేను. మొదలు పెట్టేస్తారు, ఈ వర్క్ కూడా చేస్తారు. సాధ్యమైనంత వరకు ముందు కచ్చా డ్రైన్ ఒక 1 వీక్ లోపలే కంప్లీట్ చేస్తాం ఫస్ట్. తర్వాత పక్కా డ్రైన్ కూడా దాన్ని కన్స్ట్రక్ట్ చేయమని చెప్పాను, చేస్తారండి. ఎలాంటి వివక్షలు కానివ్వండి, అలాంటివి ఎవరిని ఎవరి తావివ్వనండి. అలాంటి దాన్ని ఎప్పుడూ నేను ఒప్పుకోనండి. అలాంటిది నా ఇష్యూకి వస్తే ఎట్టి పరిస్థితుల్లో జరగనివ్వనండి. అలాంటి సమస్య ఏదైనా ఉన్నా కూడా మీరు మీరు ఘర్షణ పడద్దండి. ఏదైనా అటువంటి ఏదైనా గాలి వార్తలు కానీ ఏదైనా ఎవరైనా చెప్పిన మాట నా దగ్గరకు వచ్చి చెప్పాల్సిందిగా కోరుతున్నాను. అలాంటిది ఎవరికి స్కోప్ ఉండదండి. ఇది ప్రభుత్వము, ప్రజాప్రభుత్వము. ప్రభుత్వంలో ఇలాంటి కార్యక్రమాలు కానీ అలాంటి డిస్క్రిమినేషన్స్ అనే దాన్ని సహించమండి, ఎప్పుడు కూడా ఎవరికి కూడా సహించమండి. ఎందుకంటే ప్రజారోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్ టాస్క్. ప్రజారోగ్యాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో పునరుద్ధరించేదానికి, కాకపోతే అక్కడ ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితులు మాకు సానుకూలంగా లేకపోవడం మూలంగా నేను, లేకపోతే వితిన్ 2 days 3 డేస్లో నాకు ఆ సమస్య సాల్వ్ అయ్యేది. భౌగోళిక పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం మూలంగా అది కొంచెం డిలే అయింది. సో దాన్ని కూడా నేను కాంట్రాక్టర్ని కూడా పిలిపించాను, వారు కూడా చేసేస్తారండి. తొందరగా ముగించేస్తాము తప్పకుండా.
అదండి, విన్నారు కదా. ఇప్పుడు ప్రజా సంఘాల వారు ఫిర్యాదు చేసిన వెంటనే కమిషనర్ గారు వెంటనే స్పందించి ఇలాంటి సమస్యను ఈ రోజే మొదలు పెడతామని, ఇలాంటివి వర్ణ వివక్షతకు నేను కమిషనర్గా ఉన్నంత వరకు ఇట్లాంటి వాటికి నేను తావివ్వనని, ఇలా వర్ణ వివక్షలకు నేను కమిషనర్గా పనిచేసేంత వరకు ఈ దళిత వాడల్లో ఇటువంటి సమస్యలు రావని, ఏవైనా ఉంటే తన దృష్టికి తీసుకురావాలని, మీరు మీరు ఘర్షణ పడకుండా సమస్యను నా దృష్టికి తీసుకొస్తే ఆ సమస్యను తీరుస్తానని సార్ గారు చెప్పారు. ఈ ప్రజా సంఘాల తరపున అడిగిన వెంటనే తక్షణం కమిషనర్ గారు ఎంతో బిజీ టైంలో ఉన్నా కూడా ఈ సమస్య నేను ఈ రోజు నుంచే మొదలు పెట్టాలని చెప్పడం చాలా అభినందనీయకము. దీని తరపున Malupu TV తరపున, ప్రజా సంఘాల తరపున మేము సార్ గారికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము. Thank you so much.